హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మేబేషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సబ్ స్టేషన్ను సందర్శించిన సిఎండి, మహిళా సాధికారత లక్ష్యం, పలు వ్యాపారుల్లో వారి భాగస్వామ్యం పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. మహిళా సాధికారత లక్ష్యం, పలు వ్యాపారుల్లో వారి భాగస్వామ్యం పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. ఎందుకంటే ఈనాడు మహిళలు చాలా మటుకు చాలా పనులని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ మహిళలను చైతన్యపరచడానికి వారిని కూడా ఒక స్మాల్ స్కేల్గా వాళ్ళని డెవలప్మెంట్ చేయడానికి కృషి చేస్తున్నారు. ప్రభుత్వ సహకారాలు కూడా వాళ్ళకి అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మహిళా రంగం కూడా అభివృద్ధి చెందడానికి శ్రీకారం చుట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈనాడు ప్రతి మండలాల్లో ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కూడా స్థాపించి ఈనాడు చాలా మంది సరే కొంతమందికి అవకాశాలు వస్తున్నాయి. రానటువంటి వాళ్ళకు కూడా ఏదైనా ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మండలాల వారిగా స్థాపించి అక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వాల్సిందిగా కోరుతుంది. అప్పుడే ఈనాడు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టుగా మనం చూసుకోవచ్చు మహిళలు. సైలెన్సర్లతో సైలెన్సర్లతో టవర్, ఆ ట్రాఫిక్ పోలీసుల వినూత్న ప్రదర్శన, యువతకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఏర్పాటు అన్నట్టు చూసుకోవచ్చు. ఇక్కడ అయితే సైలెన్సర్లతోని టవర్ ఏర్పాటు చేసారు అనమాట. బుల్లెట్ బండి సైలెన్సర్లు అవి ఇటువంటి సౌండ్ పొల్యూషన్ కాకుండా వీటితో అన్నట్టు కొంచెం అవగాహన కార్యక్రమాలు అనమాట. క్యూ లైన్లో చెప్పులు, బుక్కులు, ఆ యూరియా కోసం రైతుల పడిగాపులు, మంత్రి ఇలాకాలోనూ తప్పని తిప్పలు. ఇక ఇట్లుంది అనమాట. ఇవాళ బుక్కు లైన్లో పెట్టి కూర్చున్నారు. ఇక ఇవాళ పని ఎట్లా చేసుకోవాలి, వ్యవసాయం ఎట్లా చేసుకోవాలి, యూరియా గురించి వచ్చి లైన్లు కడితే పరిస్థితి ఎట్లుంటుంది? రైతన్నలను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. ముందస్తుగా ఏం ఏం చేస్తారు? మొన్నటిదాకా గోనె సంచులు లేకపోయే ఒడ్లకు, ఇప్పుడేమో యూరియా లేదు. ఏం పరిపాలన చేస్తారు? ఛాలెంజింగ్ ఆఫీసర్ చాహత్ బాజ్పాయ్ గ్రేటర్ కమిషనర్గా తనదైన ముద్ర, ఆకస్మిక తనిఖీలతో హల్చల్, అక్రమార్కులపై ఉక్కుపాదం, పాలనలో పట్టు బిగిస్తున్న ఐఏఎస్ మరో శాలిని మిశ్రా అంటూ కితాబు. గ్రేటర్ వరంగల్కు ఎంతో మంది కమిషనర్లు వస్తుంటారు, పోతుంటారు. అందులో కొందరు మాత్రమే నగర ప్రజల గుండెల్లో కొలువై ఉంటారు. నగరాభివృద్ధిలో వారి మార్క్ ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. అలాంటి వారిలో ప్రముఖంగా చెప్పుకునే పేరు శాలిని మిశ్రా అయితే అదే స్థాయిలో అధికారులను పరుగులు పెట్టిస్తూ పాలనను చక్కదిద్దే పనిలో పడ్డారు. ప్రస్తుత కమిషనర్ చాహత్ బాజ్పాయ్ పదమూడు జూన్ రెండు వేల ఇరవై ఐదున విధులు చేరిన కమిషనర్ చాహత్ బాజ్పాయ్ గ్రేటర్ పరిధిలో అన్ని రంగాలపై పట్టు సాగిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేస్తూ దూకుడుగా ప్రవర్తిస్తున్న ప్రదర్శిస్తున్నారు. పడకేసిన స్మార్ట్ సిటీ హృదయ్ అమృత్ పథకాలను గాడిలో పెట్టేందుకు చర్యలు చేపట్టారు. శానిటేషన్ సిబ్బందితో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి వారికి కావాల్సిన గ్లౌజ్లు, రెయిన్ కోట్లు, ఇతర సదుపాయాలను కల్పించడంతో పాటు ప్రజల ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందంటూ వారిని కార్యోన్ముఖులను చేశారు. విధుల్లో అలసత్వం ప్రదర్శించే అధికారులు, ఉద్యోగులు, కార్మికులపైన కఠిన చర్యలకు ఉపక్రమిస్తున్నారు. రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా ప్రజా అవసరాలకై లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. దీంతో నగరానికి మరో శాలిని మిశ్రా కమిషనర్గా వచ్చిందంటూ స్థానికులు చాహత్ బాజ్పేయికి కితాబిస్తున్నారు. ఖచ్చితంగా ఈనాడు మంచి ఆఫీసర్ ఉంటే ప్రజలు గుర్తిస్తారు కాబట్టి ఈనాడు ప్రజా పరిపాలనలో ఏ విధంగా ఉంది అసలు, రాజకీయ ఒత్తిళ్లకు ఈనాడు అధికారులు తలొంచి పనిచేస్తున్నారు కాబట్టి సో ఆ విధంగా కాకుండా చేయాలి. ఎందుకంటే ఈనాడు మొత్తం అవినీతికి అధికారులు ఎగబడ్డారు. ఎక్కడ చూసినా illegal constructions, illegal layouts. So ప్రజలకి వచ్చేటటువంటి ఏవి వచ్చినా కానీ మొత్తం మధ్యలోనే ఖతమవుతూ ఉంటాయి. కాబట్టి ఈనాడు ఆ విధంగా కాకుండా ఖచ్చితంగా మంచి అధికారినిగా ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. మత్తెక్కిస్తున్న గంజాయి పోకిరీలుగా మారుతున్న యువత, కాంగ్రెస్ నాయకులు దాసి రామ్దేవ్. గంజాయిని కూడా అరికట్టాలి ఈనాడు. ఎందుకంటే ఈ గంజాయి వల్ల చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, ఎడిక్ట్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉండే పరిస్థితులు. కాబట్టి ఈనాడు గంజాయిని కూడా అరికట్టే దిశగా ప్రతి ఒక్కరు పోలీస్ అధికారులు కానీ ఉన్నటువంటి స్థానికులు కూడా సహకరించాల్సింది కోరుతున్నాం. సో ఇది ప్రజా మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. నమస్తే.